ఎన్నడూ లేని విధానంగా, ఎన్నడూ చూడని విధానంగా ఇప్పటికే ఏపీలో సృష్టించనుంది బీభత్సం అన్నమాట. ముంతా తుఫాన్ సంబంధించి ఏపీలో ఈ యొక్క సృష్టించనుంది అనమాట. బీభత్సం అయితే సృష్టించబోతుంది. తుఫాను దగ్గరికి వచ్చింది. తెలంగాణలో పలు చోట్ల భారీ వర్షాలు అనేవి కూడా చూసుకున్నట్టయితే వాతావరణం అనేది కూడా క్లైమేట్ అనేది కూడా చేంజ్ అయితే కావడమే జరిగింది. తుఫాను దగ్గరికి అయితే రావడం అయితే జరిగింది. కాకినాడ తీవ్ర ప్రాంతాలలో తీవ్ర నిరాశ చెందుతున్నారన్నమాట. ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలి. మొంథా తుఫాన్ తెలంగాణలో కూడా ఎడతెరపలేని వర్షాలు. మొంథా తుఫాన్ ఎఫెక్ట్తో రాష్ట్రంలో పలు చోట్ల వర్షాలు అయితే కురుస్తున్నాయి. హైదరాబాద్లో రాత్రి నుంచే ఎడతెరప లేకుండా వానలు అయితే పడుతుంది. ఇప్పటికే నర్సంపేట, మహబూబాబాద్, జనగాం జిల్లా కానివ్వచ్చు జిల్లాలోని భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఖమ్మం జిల్లాలో భద్రాద్రి, ములుగు, నాగర్ కర్నూలు జిల్లాలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని అయితే వాతావరణ శాఖ వచ్చేసి కూడా కేంద్రం అనేది అయితే పేర్కొంది. ఎనిమిది జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్, పదకొండు జిల్లాలకు ఎల్లో అలర్ట్ అయితే జారీ చేసిందనమాట తెలంగాణ ప్రభుత్వం. సో ఇప్పటికే మనకు ఆంధ్రప్రదేశ్లో చూసుకున్నట్టయితే ఆజిల్ ఈజిల్ అంటే ఏం లేదన్నమాట. మొత్తం హై అలర్ట్ అయితే జారీ చేసిందనమాట. ఏం ఇప్పుడు ఆలోచించకుండా అన్నిట్లలో అన్నిటికి కూడా సెలవులు అయితే ప్రకటించినట్లయితే తెలుస్తుంది. ఆంధ్రప్రదేశ్లో బీభత్సం అయితే వచ్చిందనమాట, పుట్టించనుంది అనమాట. ఎన్నడూ లేని విధానంగా వాతావరణం అనేది కూడా క్లైమేట్ అనేది అయితే చేంజ్ కాబోతున్నట్లు వివరాలు అనేది రావడం జరిగింది. రాష్ట్రంలో ఇప్పటికే చూసుకున్నట్టయితే వర్షాలకు నదులు వాటే పోటెత్తిందనమాట. నంద్యాల జిల్లాలో కుదిరినది ఇప్పటికే ఏ భారీ వృక్షాలు కానివ్వచ్చు.